మీరు సిఐటియు నాయకులుగా తుంగలం ఏరియాలో రాను రాను రెచ్చిపోతున్న లారీ డ్రైవర్లు పైన ఎవరి పైనకై వారికి ఎక్కించుకెళ్ళిపోతున్నారు. దీనికి కారణం ప్రాంతవాసులు యూనియన్ లారీ డ్రైవర్ యూనియన్లు అవడం కారణమే రెచ్చిపోతున్నారు. అలాగని మనం దేన్నైనా కొనేయగలం అని ఒక దృక్పథంతో లారీ ఓనర్సు దుర్ముఖంతో ఉన్నారని ప్రాంతవాసులు అంటున్నారు. దీనిపైన మీరు స్పందన ఎలా స్పందిస్తారు?
దీని ప్రధాన కారణం ఏంటంటే అండి, డ్రైవర్ యూనియన్ ఉంది కదా, మేనేజ్మెంట్ ఇప్పుడు లారీ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళకి యూనియన్ ఉంది కదా, ఏదైనా జరిగితే మేము డ్రైవర్కి మేము చూసుకుంటాం అన్న భరోసా ఇస్తున్నారు. కానీ అక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే డ్రైవరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ప్రజల్ని ఇలాగా ప్రాణాలు తీసి చంపేయటం అనేది ఇది మర్డర్తో సమానం. ఇదేంటంటే యాక్సిడెంట్లుగా జరిగేది యాక్సిడెంట్, కానీ తాగి డ్రైవింగ్ చేసేదని ప్రభుత్వాలే దీని గురించి మద్యపానం మద్యం తాగి వాహనం నడపరాదని ప్రతి వాహనం మీద రాస్తూ అదే వాహనం తాగి డ్రైవ్ చేసి ఇలాగ రోడ్ల మీద ప్రయాణాలు చేసే వాళ్ళని గుద్ది చంపడం అనేది ఇది అటెంప్ట్ మర్డర్ లెక్కే. ఇటువంటి డ్రైవర్లు తాగి డ్రైవింగ్ చేసిన వాడిని కంపల్సరీగా ప్రాణాలు తీసినప్పుడు ఉరి తీసినా తప్పులేదు. అటువంటి చట్టాలు తెస్తే తప్ప ఈ డ్రైవర్లు అనేవాళ్ళు మార్పు రాదు. ఈ యాజమాన్యులు అనేవాళ్ళు ఎవడికి పడితే ఆడికి నాకు డ్రైవర్ ఉంటే చాలు, నాకు సంపద వచ్చేస్తుంది, ఏదన్నా అయితే నాకు వచ్చిన డబ్బులు ఇన్సూరెన్స్ పెట్టుకుంటాం, ఆ డబ్బుల నుంచి మేము ఈ కేసుల నుంచి బయటకు వచ్చేస్తాం అనేటువంటి తపంతో ఉన్నారు. ఇది ఏ రోజుకైనా సరే ఇటువంటి దుర్మార్గం పనులు చేస్తే మాత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఇలాగే యాక్సిడెంట్లు చేస్తే ఆ డ్రైవర్ కంపల్సరీగా లైసెన్స్ రద్దు చేయాలి. ఇమ్మీడియట్లీ వానికి తగిన చర్య భారీగా ప్రభుత్వం తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు యూనియన్లు అనేవి ఆ మేనేజ్మెంట్ అసోసియేషన్ యూనియన్ అన్నది రద్దు చేయకపోతే ఇలా ఏదైనా చేసుకెళ్ళిపోతామని రాబోయే కాలానికి ఎంతమందిని చంపుతారో తెలియదు. ఈ మందుబాబులు తాగి ఇలా డ్రైవ్ చేసి యాక్సిడెంట్లు చేసి చాలామంది ప్రాణాలు తీస్తారు. అందువల్ల ఏంటంటే మెయిన్ ఈ డ్రైవర్ యూనియన్ అసోసియేషన్ అనేది కట్ చేయాలి. డ్రైవర్ తప్పు చేస్తే కంపల్సరీగా ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి. దీని తగ్గ సింపుల్గా కొంతమంది ఏంటంటే ఒక ప్రాణం పోయినా సరే 5,000 10,000 దహన సంస్కారాలకు అక్కడ ఇచ్చేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోతున్నారు. ఇటువంటి దానివల్ల ఏంటంటే ఇన్సూరెన్స్ వస్తుంది కదా అన్న ఒక ధైర్యంతో ఈ యాజమాన్యాలు కొన్ని దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాయి. దీని మీద మాత్రం తక్షణమే ఆన్ the స్పాట్లోనే ఒకవేళ ఎప్పుడైనా అలా బై మిస్టేక్ జరిగితే కనుక ఆ ఓనర్ అనే ఆ యాజమాన్యం కంపల్సరీగా అక్కడ నష్టపరిహారం 150, 1000, 2000 ఇవ్వడం కాదు, ఇస్తే 10 లక్షలు 20 లక్షలు ఇస్తే ఆడు బతుకుతాడు. ఇన్సూరెన్స్ అనేది ఎప్పుడు వస్తుందో.